Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మల్లె కొమ్మల నుంచి చెట్టుని ఏ విధంగా పెంచుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే మూడు కొమ్మల్ని ఈ విధంగా ఆకులన్నీ తీసేసి మూడు ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన సన్నగా ఉండే తీగల్ని కట్ చేసేయాలి. ఇక్కడ మనం ఒక ఎటు సైడ్ అయితే నాటుతామో అటు సైడ్ ఈ విధంగా చాకుతో కొంచెం క్రాస్గా ఉండేటట్టు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి ఈ కొమ్మని. ఆ తర్వాత మనం ఎటువైపు అయితే మనం కట్ చేసామో అటువైపు మనం పైన ఉన్న ఈ ఈ తోలు ఉంటుంది కదా మనకి, ఈ కొంచెం పైన ఈ కొమ్మ యొక్క బెరడు అనేది కొంచెం ఈ విధంగా చాకుతో మొత్తం ఇలా తీసేసేయాలన్నమాట, గీకేసేయాలి. అలా గీకేస్తే మనకి ఇది కొంచెం ఇగురు రావడానికి ఫాస్ట్గా యూస్ అవుతుంది. ఇక్కడ మీరు సన్నగా ఉండే కొమ్మల్ని తీసుకోకండి. ఇక్కడ నేను ఈ వీటిని అయితే కట్ చేస్తున్నాను. ఒక కుండీలో కొంచెం మట్టిని వేసి ఇక్కడ నేను రెడీ చేసుకుంటున్నాను మనకి ఇది మల్లె కొమ్మ పెట్టడం కోసం. ఇక్కడ నేను ఈ అలోవెరా చిన్న ముక్కని కట్ చేసుకున్నాను. ఇందులో మనం ఈ కట్ చేసుకొని మనం పైన తోలుని గీకేసాం కదా, ఈ మల్లె కొమ్మ పైన బెరడుని గీకేసాం కదా, దీనిని ఈ విధంగా ఎటు సైడ్ అయితే మనం గీకేసామో దానిని ఈ విధంగా మనం ఈ అలోవెరా కొమ్మ ఆకులో మొత్తం ఈ విధంగా ముంచేసేయాలి. ముంచేసిన తర్వాత ఈ పూల కుండీలో నేను డైరెక్ట్గా ఈ విధంగా నాటేస్తున్నాను. ఇలా చేస్తే మనకి ఈ ఇగురు అనేది తొందరగా వస్తుంది. ఎందుకంటే మనకి ఈ జిగురు అనేది అతుక్కొని మనకి మట్టి లోపల తొందరగా ఈ కొమ్మలకి ఇగురు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడైతే నేను మూడు కొమ్మలు తీసుకున్నాను కదా, మూడు కొమ్మలకి ఈ విధంగా రెండు కొమ్మలు వచ్చేసి తొట్టులో పెట్టుకున్నాను. ఒక్క కొమ్మ వచ్చేసి నేను ఈ విధంగా ఇలా మట్టిలో పెట్టేశాను. పక్కనే మనకి పైనాపిల్ మొక్క కూడా ఉంది. ఇంకోటి వచ్చేసి ఇంకో మొక్కను కూడా ఈ విధంగా నేను పెడుతున్నాను. ఇక్కడ చూడండి, దీన్ని కూడా ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, దీనికి కూడా ఈ విధంగా క్రాస్గా ఉండేటట్టు పెట్టేశాను. ఇలా పెట్టేస్తే మనకి ఇవి ఈ నాటిన కొమ్మలకి కింద వేర్లు వచ్చి పైన చిగురు రావడానికి పదిహేను నుంచి పదిహేను రోజుల పాటు పడుతుంది. ఇవి నేను డైరెక్ట్గా బయట ఎండ తగిలే విధంగానే చెట్ల పూల చెట్ల మధ్యలో కొంచెం ప్లేస్ ఉంది కదా గార్డెన్లో, అలా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత పొద్దున సాయంత్రం కొంచెం మనకి వర్షాకాలం అయితే ఎక్కువ చల్లాల్సిన అవసరం లేదు. ఎండ ఉంటే కనుక మాత్రం తడి ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ పూల కుండి పెట్టాం కదా, ఆ పూల కుండిని కూడా నీళ్లు చల్లేసి ఇది నీడలైనా పెట్టుకోవచ్చు, ఎండలైనా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టినా కూడా మనకి ఇగురు అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇగురు కొంచెం వచ్చింది, కాకపోతే నేను ఎక్కువ ఇగురు వచ్చిన తర్వాత చూపిద్దాము అని అనుకున్నాను. కానీ ఆ లోపలనే ఇంటి ముంగట బోరు వేయడం వలన ఈ మొక్కలన్నీ కూడా చనిపోయాయి ఫ్రెండ్స్. వాటితో పాటు ఇంకా వేరే మొక్కలన్నీ కూడా చాలా వరకు చనిపోయాయి. కానీ ఈ మొక్కకైతే ఇగురులు అయితే పక్కా వస్తాయి. మీరైతే ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching.